ఇదే వాళ్ళ పని. దీనివల్ల మీకేం కలిసి వచ్చింది? సరే, ఇప్పుడు అది మీకు నచ్చలేదు జూనియర్ ఎన్టీఆర్, మీరు సినిమా చూడకండి, మీ వాళ్ళు ఎవరైనా ఇంట్లో ఉంటే మన వాళ్ళు ఎవరో సినిమాకి వెళ్ళొద్దురా, లేకపోతే చూడకండి అని మీ కుటుంబ సభ్యులు చెప్పండి. ప్రజలకు మీరు ఎలా సందేశం ఇస్తారు? ప్రజలకు సందేశాలు ఇచ్చేవి కాదు కదా ఇవి, సినిమాలు చూడొద్దని. ఎంతమంది దాని మీద బతుకుతుంటారండి? అది ఆలోచించాలి కదా. హరిహర వీరమల్లు ఇప్పుడు ఏం చేశారు? రోజా గారు రంగంలో దిగిపోయారు. ఆవిడ ఆవిడ ఏమంటున్నది? మొత్తం ఏకవరు పెట్టుకుంటూ కూర్చున్నది ఆవిడ. ఆవిడ ఏమంటున్నదో చూడండి, ప్లే చేయండి.
అనుకున్నారా వీళ్ళు మార్చి మోసం చేయటానికి? సినిమాలో సినిమా టికెట్లు అనేది అభిమానులు, ఎన్టీఆర్ పెద్ద ఎన్టీఆర్, చిన్న ఎన్టీఆర్ అభిమానులు అందరూ కూడా చిన్న ఎన్టీఆర్ సినిమా చూస్తారు. వీళ్ళు చిన్న ఎన్టీఆర్ సినిమా నేను ఆపేస్తాను అంటే సూర్యుడిని అరచేత్తో ఆపుతాము అన్నంత హాస్యాస్పదంగా ఉంది. సినిమా బాగుంటే ఎవ్వరు ఏం చేయలేరు, బాగాలేనప్పుడు ఎవరు ఆడించలేరు. అది హరిహర వీరమల్లు విషయంలో మీకు తెలిసి ఉంటుంది. సో ఎమ్మెల్యేలు తలకిందులు తపస్సు చేసి టికెట్లు ఫ్రీగా ఇస్తే కూడా వాళ్ళ అభిమానులే థియేటర్ కి రాలేక ఏడుస్తూ ఆ సినిమాని ఎలా తిట్టారో మనం కళ్ళారా చూసాం. సినిమాని రాజకీయాన్ని మిక్స్ చేయొద్దండి. జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లో లేరు, ఆయన సినిమాలు చేసుకుంటున్నారు. ఆయన సినిమా ఏ విధంగా సూపర్ హిట్స్ అవుతున్నాయి, ఏ విధంగా ఆయన పర్ఫార్మెన్స్ కి అవార్డ్స్ వస్తున్నాయి ఇంటర్నేషనల్ లెవెల్లో మనం కళ్ళారా చూస్తున్నాం. కాబట్టి ఊరికే మైకులు ఉన్నాయి, మా పచ్చ ఛానళ్ళు ఉన్నాయి, మేము ఏం వేస్తా చెప్పినా వేస్తారు అనుకుంటే చూసే జనం నవ్వుతారు అనుకున్నారా వీళ్ళు?
ఇది ఇప్పుడు రోజా గారు ఏమంటున్నారు? హరిహర వీరమల్లుని తీసుకొచ్చారు, గేమ్ చేంజర్ని కూడా తీసుకొచ్చారు ఆవిడ. ఆ సినిమాలు ఆడినయా అని. ఇప్పుడు ఎక్కడికి వెళ్తుంది ఇది? ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ని టీడీపీ ఎమ్మెల్యే గారు సూర్యుడిని చేశారు. కట్ చేస్తే రోజా గారి మాటల్లోని అరచేతితో సూర్యుడిని ఆపగలమా అని. ఇంటర్నేషనల్ స్టార్ అయినా ఇంటర్నేషనల్ అవార్డ్స్ వస్తున్నాయి, అలాంటి వాళ్ళని నువ్వు ఆపమంటే ఆపుతామా అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు. మరి రోజా గారికి ఏంటి ఇబ్బందో తెలియదు కానీ పవన్ కళ్యాణ్ గారు లేదా చిరంజీవి గారు కుటుంబ సభ్యులు అంటే ఏ అవకాశం వచ్చినా దాన్ని వాడేస్తారు ఈయన, ఈవిడ. మరి ఎందుకో అక్కస అర్థం కాదు. ఇప్పుడు జరుగుతున్నది వార్ టూ సినిమా కోసం, ఆయన మాట్లాడింది వార్ టూ సినిమా కోసం. దానికి ఎమ్మెల్యేలు అందరూ కొన్నారు, బలవంతంగా చూడమన్నారు, అయినా చూడలేదు, అదేదో అయిపోయింది. మీ సినిమా అది రోజా గారు, మీ సినిమా మిమ్మల్ని ఈ స్టేజ్లో నింపించింది సినిమా అది. దాన్ని మీరు తక్కువ చేసి మాట్లాడకండి. ఒక సినిమా పోతే ఆవేదన ఎంత ఉంటుందో, ఎంతమంది కన్నీళ్ళు అందులో ఉంటాయో మీకు వేరే చెప్పాల్సిన అవసరం లేదు. కొన్ని వందల వేల కుటుంబాలు నాశనం అయిపోయి ఉన్నాయి ఇండస్ట్రీలోని. ఆడాలని కోరుకోండి. పవన్ కళ్యాణ్ గారి మీద రాజకీయ పరంగా ఏమైనా ఉంటే మీరు చూసుకోండి, సినిమాలను ఇందులో లింక్ పెట్టకండి. మీరు అంటున్నారు చూసారా, ఆయన రాజకీయాల్లో లేడు, ఆయన సినిమాల్లో ఉన్నాడు, ఆయనకి దీనికి సంబంధం ఏంటి అని.
ఇప్పుడు రాజకీయాల్లో ఉన్న రెండు పడవల మీద కాళ్ళు వేసుకుండి ఆయన ఎన్ని కష్టాలు పడుతున్నాడు పవన్ కళ్యాణ్ గారు. ఆయనకి భృతి అదే, వేరేదేం తెలియదు కదా ఆయనకి. సినిమాలే ఆయన జీవితం, సినిమాలే ఒక రూపాయి రావాలి, ఆ రూపాయి కూడా ఆయన ఇంట్లో ఖర్చు పెట్టలేదు, విలాసాలు చేయట్లేదు, ప్రజలకే ఖర్చు పెడుతున్నాడు ఆయన. సో ఏ అంశం మనం మాట్లాడుకుంటున్నామో, ఏ అంశం జరుగుతుందో దాని గురించి మీరు మాట్లాడితే చాలా గౌరవంగా ఉంటుంది సమాజంలోని. ఈ రకంగానే చేసుకున్నారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా. అది అలా చెప్తే మీకు నచ్చదు, ఎవరికైనా రుచించదు. మీరు చేసిన తప్పులు ఇదిరా బాబు, మీరు చేసిన ఇవి ఇవి తల్లి ఈ తప్పులు అంటే అది ఎవ్వరికీ నచ్చదు. మేం చేసిందే కరెక్ట్ అనే ఆ మైండ్ సెట్లో ఉంటారు. అది ఎక్కడికి తీసుకొచ్చింది? నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి సీటుకు తీసుకొచ్చింది. మరి ఎప్పుడన్నా దాని మీద ఏమైనా ఒక్కసారిగా నెమరు వేసుకుంటున్నారా గతాన్ని? అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, మన పరిస్థితి ఏంటి, ప్రతిపక్ష హోదాలో ఉన్నాము, ఈ అంశాల మీద మనం మాట్లాడదాము, ఈ అంశాల మీద ముందుకు వెళ్దాము అంటే మైకు పెడితే ఎవరో ఒకరి మీద ఏదో ఒకటి మాట్లాడేసే పరిస్థితి. అసలు ఓవరాల్గా ఇప్పుడు జరుగుతున్న ఈ టాప్స్ ఏంటంటే, జూనియర్ ఎన్టీఆర్కు రోజా గారు సపోర్ట్ అండి, మరోసారి పవన్ చెర్రీపై మాజీ మంత్రి అక్కసు, వార్ టూపై ఎమ్మెల్యే దగ్గుపాటి కామెంట్స్పై Roja fire, Harihara Veeramallu game changer సినిమాలపై హాట్ కామెంట్స్. ఇక పవన్ టార్గెట్గా రోజా మళ్ళీ తీవ్ర స్థాయిలో విమర్శలు. గొడవ జూనియర్ ఎన్టీఆర్ది అయితే ఇందులోకి పవన్ని లాగుతున్న రోజా గారు, ఎందుకు లాగుతున్నావు రోజా అని చెప్పి వీళ్ళు మొదలుపెట్టారు. ఇక రామ్ చరణ్ను కూడా వదలని మాజీ మంత్రి, ఒకవైపు జూనియర్ ఎన్టీఆర్కి సపోర్ట్, మరోవైపు పవన్ కళ్యాణ్పై ఘాటు వ్యాఖ్యలు. వార్ టూ రచ్చకు పవన్కు సంబంధం ఏంటి అని అడుగుతున్నారు నెటిజన్లు. సినిమాలు రాజకీయాలను ఒకే కోణంలో చూడొద్దని ఫైర్ బ్రాండ్, చెప్పేది ఒకటి చేసేది మరొకటి అన్నట్లుగా రోజా వ్యవహార శైలి. ఇక